గురుగారు, ఇక ఈ వారం అంతా వృశ్చిక రాశి వారికి ఎలా ఉంటుంది?
వృశ్చిక రాశి వారికి 4 గ్రహాలు దివ్యంగా యోగిస్తున్నాయమ్మ. సప్తమంలో గురువు, పంచమంలో శుక్రుడు, లాభంలో చంద్రకేతువులు. దైవానుగ్రహంతో లక్ష్యాలను పూర్తి చేసుకోండి. సకాలంలో కర్తవ్యాలను ప్రారంభించండి. బాధ్యతాయుతమైన ప్రవర్తన శ్రేష్టమైన ఫలితాలని ప్రసాదిస్తుంది. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో మీ కృషికి తగిన ప్రతిఫలం రావటం కోసం అన్యోన్య భావంతో నిర్ణయాలు తీసుకొని శాంతంగా అమలు చేయండి. ఇష్టాపూర్వకమైన ఫలితాలు లభిస్తాయి. పనుల్లో శీఘ్ర విజయం ఉంటుంది. ఉద్యోగంలో స్పష్టత వస్తుంది. ఫలితాలు ఆదర్శవంతంగా ఉంటాయి. మీ వల్ల నలుగురికి ఉపయోగం జరుగుతుంది. సమాజంలో పేరు ప్రతిష్టలు పెరుగుతాయి. గౌరవ పురస్కారాలు లభిస్తాయి. ధనయోగం శుభప్రదం. మంచి ఆలోచన విధానంతో నిర్ణయాలు తీసుకుంటే పెట్టుబడులు కూడా సత్ఫలితాలను ఇస్తాయి. పురోగతి బాగుంటుంది. ఆత్మవిశ్వాసంతో పనిచేస్తే వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో కలిసి వస్తుంది. ముఖ్యంగా వ్యాపారంలో ఆవేశం లేకుండా శాంతంగా నిదానంగా వ్యవహరించాలి. అపార్థాలకు అవకాశం కల్పించవద్దు. వివాదాలకు దూరంగా ఉండాలి. దగ్గర వారితో ప్రేమపూర్వకంగా సంభాషించడం మంచిది. అపార్థాలకు అవకాశం కల్పించకుండా సున్నితంగా మాట్లాడండి. వారం మధ్యలో శుభాలుంటాయి. సంతోషాన్నిచ్చే వార్తలు వింటారు.
వృశ్చిక రాశి వారు ఏ స్తోత్రం పఠిస్తే బాగుంటుంది?
వృశ్చిక రాశి వారు శివధ్యానం చేయటం చాలా మంచిది.
వీరు ఏ ఆలయాన్ని సందర్శించాలి?
అష్టమ కుజగ్రహ సంచారం జరుగుతోంది. శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని దర్శించండి.
వీరు ఏ దానాలు చేస్తే ఈ వారమంతా కూడా బాగుంటుంది?
కందులు దానం చేయండి.